పరం శాంతి. ప్రజల నెగిటివ్ ఆలోచన శ్వాసలోకి వెళుతుంది. నెగిటివ్ ఆలోచన సూక్ష్మ శరీరాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. సూక్ష్మ శరీరం నుండి కారణ శరీరం పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. వాయువు నుండి జలం, మట్టి తయారవుతుంది. మరి వాయువు ఎక్కడి నుండి వచ్చింది? ఆకాశం నుండి వచ్చింది. ఆకాశం ఎక్కడి నుండి వచ్చింది? పరమాకాశం నుండి. పరమాకాశం ఎలా తయారైంది? పరం మహాతత్వం నుండి. పరం మహాతత్వం ఎక్కడి నుండి వచ్చింది? పరం లైట్ నుండి వచ్చింది. ఇది ఒక ప్రాసెస్తో తయారవుతుంది. అనగా పరమ లైట్ నుండి పరం మహాతత్వం, పరం మహాతత్వం నుండి పరమాకాశం, పరమాకాశం నుండి పరమవాయువు, పరమవాయువు నుండి పరమాగ్ని, తరువాత నెమ్మది నెమ్మదిగా మూడు తత్వాలు మరియు జలం, మట్టి. కాబట్టి మట్టి తత్వంలో కూడా రికార్డింగ్ ఉంటుంది. అణువు అనగా సెల్, అణువు లోపల పరమాణువు, పరమాణువు లోపల పరం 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 అణువు, ఇలా లోపల అతి సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టి ఈ సెల్స్ని జాగృతం చేయాలి. పరంశాంతి వైబ్రేషన్స్ నెమ్మది నెమ్మదిగా అణువులను పరివర్తన చేస్తుంది.